పరలోక రాజ్యంలో నేను ఉండాలి, నా కుటుంబం ఉండాలి, నా బిడ్డలు ఉండాలి, నా మనవళ్ళు ఉండాలి, నా మనవరాళ్ళు ఉండాలి, నా భర్త ఉండాలి, నా తోబుట్టువులు ఉండాలి, నా తల్లిదండ్రులు ఉండాలి. నీకుందా ఆశ? దాని కొరకు ఆలోచన చేస్తూ ఉన్నావా? What are you doing about it? ఒట్టి విష్ చేసి వదిలేస్తున్నావా? ఊరికే ఆశపడి వదిలేస్తే అవుతుందండి? నువ్వు ఆశపడితే నిజంగా నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేస్తుంటే నువ్వు ప్రయత్నం కూడా చేయాలి, అవునా? ప్రార్థన చేస్తున్నావు, సువార్త కూడా ప్రకటించు. దేవుని కొరకు ఏదో ఒక విధంగా నీ కుటుంబాన్ని ప్రభావితం చేయడానికి నీ వంతు కృషి నువ్వు చేయి. ఊరికే ఆశ ఉందండి అంటే ఎలా నెరవేరుతుంది అది? Pray, pray about it. ప్రార్థన చేయి దాని గురించి. సెలోపెహాదు కుమార్తెలు అప్పటికి ఇంకా వాగ్దాన దేశానికి వెళ్ళలేదు. That is the future, that is the destination కదా. ప్రయాణంలో ఉన్న వారు చేరవలసిన గమ్యస్థానము కనాను, అది భవిష్యత్తు. కానీ భవిష్యత్తును కూడా గురించి ఎప్పుడు ఆలోచించారు? వర్తమానంలోనే ఆలోచించారు. జ్ఞానవంతులు చేసే పనే అదండి. అప్పుడు వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందాంలే, అది జ్ఞానం కాదు, అది అజ్ఞానం అవుతుంది. కొంతమంది అంటే చనిపోయే ముందు చూసుకుందాంలేండి, పరలోకమో నరకమో కాదు, అన్నీ కోల్పోయాక ఆలోచిద్దాంలేండి. నో, నువ్వు నిజంగా జ్ఞానం కలిగిన వ్యక్తివైతే, విశ్వాసం కలిగిన వ్యక్తివైతే భవిష్యత్తు కొరకు నువ్వు ఇప్పుడే ఆలోచన చేస్తావు. You will think about future, you will think about eternity. పట్టుదల కలిగి నిత్యత్వం కొరకు నువ్వు సిద్ధపడతావు. నీతో ఉన్న సమూహాన్ని, నీ కుటుంబాన్ని కూడా నువ్వు సిద్ధపరుస్తావు. ఒకవేళ ఇప్పటి వరకు ఫ్యూచర్ అంటే ఈ వరల్డ్లోనే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉండిపోయావా? My dear sister, you have to think ahead. ఇంకా ఇంకా ముందుకు ఆలోచన చేయి. అక్కడి వరకు సరిపోదు, ఈ లోకం వరకే సరిపోదు. ఈ లోకం వరకే, ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల వరకు మాత్రమే మనం భక్తి చేస్తే ఈ లోకంలో ఉన్న వారందరికంటే దౌర్భాగ్యులమని అపోస్తలుడైన పౌలు రాశారు. నిజమే. ఉద్యోగం వస్తే చాలండి, పిల్లలు పుడితే చాలండి, పిల్లలకి మంచి సంబంధాలు వస్తే చాలండి, వ్యాపారం అభివృద్ధి పొందితే చాలండి, ఇల్లు కట్టుకుంటే చాలండి, కారు కొనుక్కుంటే చాలండి. ఇంతవరకే చేస్తున్నావా భక్తి? వీటి కొరకే చేస్తున్నావా భక్తి? నువ్వు ఇంకా ఎదగలేదు ఆత్మీయంగా, నువ్వు ఇంకా ఉన్నతంగా చూడలేకపోతా ఉన్నావు. You are not able to look into your future. భవిష్యత్తులోకి నువ్వు చూడలేకపోతా ఉన్నావు. నీ విజన్ చాలా రెస్ట్రిక్టెడ్గా ఉంది, నీ యొక్క దర్శనం చాలా చిన్నగా ఉంది. థింక్ బియాండ్, ఎక్కువగా ఇంకా ఉన్నతంగా ఆలోచన చేయి, ప్రార్థన చేయి, అడుగు ప్రభు సన్నిధిలో, పోరాడు. సెలోపెహాదు కుమార్తెలు, they stand as a great example, great inspiration for all the women.